ప్రేమ, ద్వేషము ఈ రెంటి మధ్యలో డిఫరెన్స్ చెప్పాలి నేను. There is lot of difference between love and hatred. That is, మనము ఒక మనిషిని ద్వేషిస్తూ ఇంకో మనిషిని ప్రేమించలేము. అంటే మన సొంత మనిషిని మనం ప్రేమించాలంటే కూడా మనము ఇంకొక మనిషిని మనము ద్వేషించకూడదు. ఆ person even he might have cheated us for 100 crores, మనకు 100 కోట్లు నష్టం కలిగించిన వ్యక్తిని కూడా మనము ద్వేషిస్తే మన మనసు నిండా ద్వేషం నిండుతుంది. సో మన సొంత మనుషుల్ని మనం ప్రేమించలేము. So it is a universal principle. So love all అని జీసస్ అని ఎందుకన్నారంటే, ఒక మనిషిని మనము మీద మనం HATRED, ద్వేషం పెంచుకొని మనము మన సొంత మనిషిని కూడా ప్రేమించలేము. So we have give utmost importance for love, not for money. Okay, yes.